Man of masses junior NTR, sensational director Prashanth Neel కాంబోలో తెరకెక్కుతున్న భారీ చిత్రం కోసం అభిమానులు ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. ఈ ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ షూటింగ్ ఇప్పటికే స్టార్ట్ కాగా తాజాగా ఎన్టీఆర్ సెట్లో జాయిన్ అయ్యారు. ఈ సినిమాకు డ్రాగన్ అనే టైటిల్ ఖరారు చేసే ఆలోచనలో ఉన్నారు మేకర్స్. మరి ఈ మూవీ గురించి లేటెస్ట్ అప్డేట్ ఏంటో ఇప్పుడు చూద్దాం. కర్ణాటకలోని మంగళూరులో ఈ చిత్ర షూటింగ్ జోరందుకుంది. ప్రత్యేకంగా నిర్మించిన భారీ పోర్ట్ సెట్లలో షూటింగ్ జరుగుతోంది. ఇందులో ఓ హై వోల్టేజ్ యాక్షన్ సీక్వెన్స్ ను చిత్రీకరిస్తున్నారు. ఈ షెడ్యూల్ 4 రోజుల పాటు కొనసాగనుంది. రవి బస్రూర్ సంగీతం సమకూరుస్తుండగా Mythri movie makers, NTR arts బ్యానర్లు ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నాయి. ఎన్టీఆర్ ఆర్ట్స్ బ్యానర్లు ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నాయి. హీరోయిన్ గా రుక్మిణి వసంత్ నటిస్తున్నట్లు సమాచారం. ఈ భారీ యాక్షన్ ఎంటర్టైనర్ తో ఎన్టీఆర్ మరోసారి బాక్సాఫీస్ ను షేక్ చేయడానికి సిద్ధమవుతున్నారు. Young tiger NTR, sensational director Prashanth Neel combination లో తెరకెక్కుతున్న భారీ చిత్రం గురించి లేటెస్ట్ అప్డేట్ వచ్చింది. దీంతో ఈ సినిమాపై అభిమానుల్లో హైప్ ఆకాశాన్ని తాకుతోంది. ఇంతకీ ఏం జరుగుతోంది, వివరాల్లోకి వెళ్దాం. మైత్రి మూవీ మేకర్స్, ఎన్టీఆర్ ఆర్ట్స్ భారీ బడ్జెట్తో నిర్మిస్తున్న ఈ చిత్రంలోకి ప్రముఖ నిర్మాణ సంస్థ టీ సిరీస్ కూడా ఎంట్రీ ఇచ్చింది. టీ సిరీస్ బడ్జెట్తో పాటు నాన్ థియేట్రికల్ రైట్స్ సినిమాలో షేర్ను సొంతం చేసుకోనుంది. ఇప్పటికే షూటింగ్ షురూ కాగా ఎన్టీఆర్ హై వోల్టేజ్ యాక్షన్ సీక్వెన్స్లతో జాయిన్ అయ్యారు. డ్రాగన్ టైటిల్తో ఈ సినిమా రూపొందుతుండగా వచ్చే ఏడాది సమ్మర్లో రిలీజ్కు ప్లాన్ చేస్తున్నారు makers. Prashanth Neel mark action, NTR intense performance తో ఈ చిత్రం బాక్సాఫీస్ రికార్డులను తిరగరాయడం ఖాయమని ఫ్యాన్స్ ఫుల్ జోష్లో ఉన్నారు. Tollywood సూపర్ స్టార్ మహేష్ బాబుకు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ED నోటీసులు జారీ చేయడం ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది. రియల్ ఎస్టేట్ సంస్థలతో లింక్తో మహేష్ ఇప్పుడు వార్తల్లో నిలిచారు. ఏం జరిగింది, పూర్తి వివరాలు చూద్దాం. వినియోగదారులను మోసం చేసినట్లు ఈడీ అధికారులు గుర్తించారు. ఈ సంస్థల ప్రమోషన్స్ కోసం మహేష్ బాబు 5.9 కోట్లు తీసుకున్నట్లు తెలుస్తోంది. ఇందులో 3.4 కోట్లు చెక్ రూపంలో, మిగతాది నగదుగా అందుకున్నారని సమాచారం. ఈ లావాదేవీలపై ఈడీ మహేష్కు నోటీసులు జారీ చేసింది. ఈ నెల 27న ఆయన విచారణకు హాజరు కావాలని ఆదేశించింది. ఈ ఘటన Tollywood లో కలకలం రేపుతోంది. మహేష్ ఈ వ్యవహారంలో ఎలాంటి స్పందన ఇస్తారనేదే ఆసక్తికరంగా మారింది.